పార్లమెంట్, రాష్ట్రాల శాసనసభ అభ్యర్థుల ఏకగ్రీవ ఎన్నికపై దేశ సర్వోన్నత న్యాయస్థానం కీలక వ్యాఖ్యలు చేసింది. ఎన్నికల బరిలో ఒకడే అభ్యర్థి పోటీలో మిగిలిన సందర్భాలలో ఆ అభ్యర్థి కొంత శాతం కనీస ఓట్లు సాధిస్తేనే ఏకగ్రీవంగా గెలిచినట్లు ప్రకటించేలా నిబంధనలు ప్రతిపాదించాలని Supreme court కేంద్ర ప్రభుత్వాన్ని ఆదేశించింది. ప్రజా ప్రాతినిధ్య చట్టంలోని 53(2) సెక్షన్ చెల్లుబాటు విషయమై దాఖలైన ప్రజా ప్రయోజన వ్యాజ్యంపై విచారణలో భాగంగా జస్టిస్ సూర్యకాంత్, జస్టిస్ ఎన్ కోటీశ్వర్ సింగ్లతో కూడిన ధర్మాసనం ఈ మేరకు వ్యాఖ్యానించింది. ఇప్పటి వరకు పార్లమెంటరీ ఎన్నికల్లో అభ్యర్థులు ఏకగ్రీవంగా ఎన్నికైన సందర్భాలు 9 మాత్రమే ఉన్నాయని ధర్మాసనం గుర్తు చేసింది. అయితే శాసనసభ ఎన్నికల్లో ఏకగ్రీవ ఎన్నికలు సాధారణమేనని పిటిషనర్ అయిన విధి సెంటర్ ఫర్ లీగల్ పాలసీ సంస్థ తరపున వాదనలు వినిపించిన న్యాయవాది తెలిపారు. ఒక అభ్యర్థి అధికార యంత్రాంగాన్ని దుర్వినియోగపరిచి ఇతర అభ్యర్థుల్ని బరిలోంచి తొలగిపోయేలా చేస్తే దానికి పరిష్కారం ఏమిటని ప్రశ్నించారు. ఈ క్రమంలోనే ఎన్నికల కమిషన్ ఈ విషయాన్ని పరిష్కరిస్తే అదొక పెద్ద సంస్కరణ కాగలదని Supreme court ధర్మాసనం పేర్కొంది. రాజకీయ రంగంలో మారుతున్న పరిస్థితుల నేపథ్యంలో ధనికుడైన ఒక అభ్యర్థి బరిలోని మిగతా అభ్యర్థులందర్నీ పోటీ నుంచి విరమించేలా ఒత్తిడి చేసి ఒక్కడే పోటీలో మిగిలితే బరిలో మిగిలిన అభ్యర్థికి ఓటేయడం తప్ప ఓటరుకు మరో గత్యంతరం ఉండదని వ్యాఖ్యానించింది. అలాంటి సందర్భాలలో ఆ అభ్యర్థి ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు ఈసీ ప్రకటించాలని తెలిపింది. అలా జరిగితే తమకు నచ్చిన అభ్యర్థికి ఓటేసే అవకాశమే ఓటర్లకు లభించదని ధర్మాసనం పేర్కొంది. కనీసం 5% ఓట్లు సాధించని అభ్యర్థి పార్లమెంటులోకి అడుగుపెట్టే అవకాశం ఎందుకు కల్పించాలని ప్రశ్నించింది. అందుకే కనీస ఓట్లు సాధించినప్పుడే అభ్యర్థి ఏకగ్రీవంగా ఎన్నికైనట్టు ప్రకటించే నిబంధన అవసరమని అభిప్రాయపడింది. ఈ క్రమంలోనే అభ్యర్థి కొంత శాతం కనీస ఓట్లు సాధిస్తేనే ఏకగ్రీవంగా గెలిచినట్లు ప్రకటించేలా నిబంధనలు ప్రతిపాదించాలని కేంద్ర ప్రభుత్వాన్ని Supreme court ఆదేశించింది.